పొద్దున ఒకరితో సాయంత్రం ఒకరితో అట్లా అంటే బాయ్ ఫ్రెండ్స్ వారి ఫ్రెండ్స్ అనేది మనకు క్లారిటీ లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు ఎవరైనా లవ్ ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా చూసుకున్నట్టయితే అబ్బాయిసే ఎక్కువ ఉంటారు కానీ గర్ల్స్ ఎవరైనా మీరు చూసారా? అమ్మాయిలే ఎక్కువ మోసం చేస్తారు అంటే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ప్రజెంట్ జనరేషన్ అంటే అమ్మాయిల గురించి మనం ఇప్పుడు మాట్లాడదగినట్టు ఏం లేదండి చూసుకుంటే.
ఆ!
అంటే అందరూ ఒక ఒక రకంగా లేరు. ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే ఎస్ఆర్ నగర్, అమీర్పేట ఏరియా చూసుకున్నట్టయితే నేను చూసిన కాడికైతే ఎవరు బాగాలేరండి.
ఆ!
పొద్దున ఒకరితో సాయంత్రం ఒకరితో అట్లా అంటే బాయ్ ఫ్రెండ్స్ వారి ఫ్రెండ్స్ అనేది మనకు క్లారిటీ లేదు. ఇక మనకైతే ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్ అయితే గర్ల్స్ ఏం నచ్చలేదు అండి.
సో ఎందుకు ఎందుకు ఇట్లా లేడీస్ గర్ల్స్ మొత్తం ఇట్లా మా- ఎందుకు మారిపోయారు అని అనిపిస్తుంది?
ఇక కల్చర్ అండి. ఇక డే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కల్చర్ వల్ల వాళ్ళు చేంజ్ అవుతారు అంతే. ఇక దాని గురించి మనం పెద్ద చెప్పాల్సిన ఏముంది. మూవీస్ కానీ దానివల్ల ఇక వాళ్ళు ఎఫెక్ట్ అవుతుంది చాలా.
సో ఇప్పుడు మన బయట లివింగ్ రిలేషన్షిప్ కూడా ఎక్కువ అయిపోయింది. అంటే ఇప్పుడు కలిసి ఉందాం, ఆ, నచ్చకపోతే విడిపోదాం, లేదంటే పెళ్లి చేసుకుందాం, లివింగ్ లో ఉందాం అన్నట్టుంది.
అవునవును అవును.
సో ఇది ప్రాసెస్ కరెక్ట్ అంటారా మీరు?
ఇది ప్రాసెస్ ఇది ఇది కరెక్ట్ కాదండి, కరెక్ట్ ప్రాసెస్ కాదు నన్ను అడిగితే మాత్రం.
మరి బయట లవ్ లవర్స్లో అమ్మాయిలు జెన్యున్గా ఉంటున్నారా, అబ్బాయిలు జెన్యున్గా ఉంటున్నారా?
అబ్బాయిలే జెన్యున్గా ఉంటారండి. మీరు ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా లవ్ ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా చూసుకున్నట్టయితే అబ్బాయిసే ఎక్కువ ఉంటారు కానీ గర్ల్స్ ఎవరైనా మీరు చూసారా? దాన్ని బట్టి బాయ్స్
మరి ఎందుకు మరి అమ్మాయిలు అట్లా మోసం చేస్తుంటే మనం వాళ్ళకి ఏం చెప్తాం అమ్మాయిలకి?
ఏం చెప్తామండి వాళ్ళకి, వాళ్ళ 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 తెలిసి ఉండాలి. మనం ఏం చెప్తామండి, మనకు కూడా ఉండాలి. ఎ- ఎలా ఎలాంటి వాళ్ళని ప్రేమించాలి, ఎవరితో ఎలా ఎవరిని లవ్ చేయాలని. అలా కూడా
ఉమ్, సో ఆ మరి మోసం అంటే లవ్ చేసి మోసపోయిన అబ్బాయిలకి ఏం చెప్తావు మీ తరపు నుంచి?
జెన్యున్గా ప్రేమించండి అంటే చూడండి ఎవరు ఏం చెప్తామండి ఇక మేము వాళ్ళకు.
అంటే ఇప్పుడు ఎక్కువగా అమ్మాయిలు ఎక్కువగా మోసం చేస్తున్నారా ఇదే లవ్లో, అబ్బాయిలు ఎక్కువ మోసం చేస్తున్నారు అనుకోవచ్చు?
అమ్మాయిలే ఎక్కువ మోసం చేస్తారు అంటే
ఏ- ఎలాంటి మోసాలు?
ఇక వాళ్ళను రీఛార్జ్ చేసి వాళ్ళతోనేమో ఒకళ్ళు పార్టీకి వాళ్ళు ఒకళ్ళని డ్రెస్సులు అని అట్లా వాళ్ళతో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరిని మెయింటైన్ చేసుకుంటే వాళ్ళని వాడుకొని కొన్ని రోజుల తర్వాత మనకు సెట్ కాదని చెప్పి వాళ్ళు కావాలని అవాయిడ్ చేస్తున్నారు.
మరి పోను పోను అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలనుకుంటే మరి మంచి అమ్మాయి దొరక దొరుకుద్ది అసలు మరి?
ఇప్పుడు ఈ రోజులలో కష్టం అండి అట్లా. ఈ క్వశ్చన్ మరి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది.
అంటే పెళ్లి చేసుకున్నాక భర్త వండి పెట్టి ఇంట్లో సంసారం చేసే అమ్మాయిలు ఉంటారా లేరా?
అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఈ రోజులలో కష్టం అండి.
ఎందుకు బ్రో?
ఇప్పుడు ఎవరిని చూసినా అట్లా వాళ్ళు ఉన్నారా బ్రో? ఇప్పుడు నీ నాకు కాలే బ్రో.
అంటే మీకు పెళ్ళి అయిందా బ్రో? సో మళ్ళీ ఇప్పుడు మీకు వచ్చే వైపు ఎట్లా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
ఇక అది అట్లా
చెప్పు. కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా ఎవరికైనా.
అంటే కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, నాకు ఇట్లా కావాలి అనేసి.
ఇక అట్లా కావాలనుకుంటే మనం అనుకున్నట్టు ఎవరు ఉండరు బ్రో. ఇక వచ్చిన వాళ్ళతో సరిపెట్టుకోవాలి అంతే
అంటే మీకు ఉంటుంది కదా మైండ్లో అందంగా ఉండాలనో లేకపోతే మంచి అమ్మాయి కావాలనో కొన్ని లక్షణాలు ఉండాలనో.
ఉంటుంది బ్రో. ఇప్పుడు అన్నీ నేను అనుకునే నేను అనుకునే ఉండాలంటే అందరికి ఉండదు కదా. నేను అనుకునే కొన్ని ఉంటాయి, నేను అనుకునే కొన్ని ఉంటాయి. అందంగా ఉండాలి, మీరు అన్నట్టు అందంగా ఉండాలి, చెప్పినట్టు వినాలి. అవి కొన్ని కొన్ని వరకే వర్తిస్తాయి. దాని తర్వాత వాళ్ళ ఇష్టం ఇక మళ్ళీ అన్నీ అన్నీ అందరికి వర్తించాలంటే సెట్ కాదు. మనం ఒక నువ్వు అమ్మాయితో లైఫ్ లాంగ్ ఉండాలంటే నువ్వే చదువుకోవాలి, వాళ్ళతో అడ్జస్ట్మెంట్ కాదు.
మరి ఇప్పుడు పొద్దున ఒక అబ్బాయితో ఈవినింగ్ ఒక అబ్బాయితో తిరిగి అమ్మాయిలకి ఏం చెప్తావు?
ఇక వాళ్ళ గురించి నేను ఏం మాట్లాడలేను బ్రో. నేను ఇక మరి వాళ్ళకి వదిలేస్తున్నాను.
ఉమ్.
సరే ఓకే బ్రో. ఇప్పుడు బ్రేకప్ అయిపోయిన తర్వాత కొందరు అబ్బాయిలు సూసైడ్ చేసుకుంటారు. సో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? అబ్బాయిలనే కదా, అమ్మాయిలు కూడా కొంచెం ఆ బాధలో సూసైడ్ చేసుకుంటారు కదా.
వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచిస్తలేరు బ్రో. ఒక అమ్మాయి గురించి, ఒక అమ్మాయి పరిచయం అయినాక వాళ్ళ వాళ్ళ మెయిన్ ఫోకస్ కానీ వాళ్ళ ఐడియాలజీ మొత్తం దాన్ని అమ్మాయి మీద పెట్టేసరికి వాళ్ళకి ఏం అర్థమవుతలేదు. అట్లా చూసే కన్నా వాళ్ళు అట్లా సూసైడ్ చేసుకునే ముందు ఒకసారి వాళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచించుకుంటే మంచిదని నా ఉద్దేశం.
ఇప్పుడు లవ్ గివ్ అని చెప్పేసి అమ్మాయిలు వెంట పడి జాబులు లేకుండా జీవితాలు ఆగం చేసుకున్న చాలా మంది, వాళ్ళకి ఏం చెప్తావు మరి?
అదే అంటున్నా సార్ నేను, వాళ్ళు ఒకసారి అట్లా ఆలోచించక ముందు వాళ్ళ పేరెంట్స్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూ, వాళ్ళు ఏ రకంగా ఎక్కడ ఉన్నారని ఒకసారి ఆలోచించుకుంటే మంచిది ఇవన్నీ చేసే కంటే ముందు. ఒకవేళ చేసినా వాళ్ళు మళ్ళీ దాన్ని కంబ్యాక్ అయ్యే సిచ్యువేషన్ ఉంటే ఓకే, కానీ సూసైడ్ అనేది ఏమాత్రం కరెక్ట్ కాదండి నన్ను అడిగితే.
సో ఫైనల్గా లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్డ్ మ్యారేజ్ బెస్టా అంటే ఏం చెప్తారు?
Arrange love marriage with love with arrange marriage best అంటాను నేను. నన్ను
మీకేమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా?
నాకేం ప్రస్తుతానికి ఇప్పుడు ఏం లేవండి,
ప్రస్తుతానికి ఇంతకుముందు ఉన్నాయా?
అంటే ఇప్పటికైతే ఏం లేవంటున్నా.
ఓకే, అంటే వన్ సైడ్ లవ్ నీ సైడ్ నుంచి కూడా.
వన్ సైడ్ లవ్ అంటే అయితేనే ఉంటాయి, ప్రతి ఒక్కరు ఫేస్ ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సిందే బయట వాళ్ళు.